అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ Seethu Indukuru ammai. ఈరోజైతే మన ఇంట్లో ఆవకాయ పచ్చడి అయితే పెడుతున్నామండి. మీ అందరికీ తెలిసిందే, గత వీడియోలో మీకు జీడి ఆవకాయ చూపించాను. ఈరోజు మనము అందరూ పెట్టుకునే ఆవకాయే, కానీ చాలా సింపుల్గా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈరోజు ఆవకాయ పెట్టుకుందాం. అయితే మరి ఆవకాయకి కావాల్సినవన్నీ తెలుసు కదా మీకు, అయినా సరే నేను చూపిస్తాను. చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి, ఎవరిని అడగ అవసరం లేదు. మన వీడియోని చూస్తే కనుక కొలతలతో సహా ఈరోజు మనం ఆవకాయనైతే కలపడం జరుగుతుంది. 12 కేజీల ఆవకాయనైతే కలుపుతున్నానండి. యాక్చువల్గా చెప్పాలంటే 3 కొంచాలు ముక్కలు అన్నమాట. మీకు అవి ఎన్ని కేజీలు అంటే 12 కేజీలు వస్తాయి. ఇప్పుడు నేనైతే మామిడికాయలు తీసుకున్నాను. పెద్ద మామిడికాయలు అండి, 25 మామిడికాయలు తీసుకున్నాను నేనైతే. 25 మామిడికాయలను కట్ చేస్తే 12 కేజీలు వచ్చేవి ముక్కలు, అంటే 3 గుంచాలు వచ్చినాయి. ముందుగా కాయల్ని మనం శుభ్రంగా ఒక నీటిలో వేసుకొని కడుక్కోవాలి. అలాగే నేను గుడ్డతో తుడుస్తున్నాను కదండి, ఆ విధంగా తుడిసిన తర్వాత కట్ చేసుకోవాలి. మనము బయట ముక్క కట్ చేయించుకోవచ్చు, కానీ బయట ముక్క కట్ చేయించుకోవడం ఏంటంటే వాళ్ళు కత్తితో ఒక దుక్క మీద ఎట్టి కట్ చేస్తారు. దానివల్ల ఏంటంటే ముక్క అంతా శిథిలమైపోతుంది, అంటే సైడ్ అంతా బద్దలేసిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనమే ఇంట్లో చక్కగా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. అలాగే కట్ చేసిన తర్వాత అందులోని వైట్గా అనేది ఒకటి ఉంటుంది పొర, ఆ పొరని తీయాలి. చూస్తున్నారు కదా, నేను తీస్తున్నాను ఇక్కడ పొరని. ఆ పొర ఉన్నట్లయితే మనకి పచ్చడి అనేది చాలా తొందరగా పాడైపోతుంది. కాబట్టి మనం అందులో ఉన్న ఆ వైట్ పొరను తీసేసామనుకోండి, మన పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. నేను చేసే పచ్చడి మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. చాలా రోజులు అంటే మళ్ళీ మనము వచ్చే వేసవిలో కొత్త పచ్చడి పెట్టుకునేంత వరకు ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మనము దీన్ని జాగ్రత్త పరుచుకునే విధానంలోనే ఉంటుందండి ఈ పచ్చడి నిల్వ ఉండేది అన్నది. అయితే ఇప్పుడు నేను ఈ ముక్క మొత్తం అన్నీ కూడా మా వారు ఒకవైపున పొడవుగా ముక్కలు కట్ చేస్తున్నారు, నేను వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ముందు మాత్రం పొరలు అనేవి తీసేస్తున్నాను. మరి మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను నేను. అయితే ఇప్పుడు మాత్రం మనకి వేసవి కాబట్టి ప్రతి ఇంట్లో ఆవకాయ పెట్టుకోవాలని ఉంటుంది. చాలామంది ఆవకాయ పచ్చడిని కొనుక్కొని తింటున్నారండి. అదేమీ వద్దు, మీరు బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి 200-300 ఖర్చు పెడతారు. ఆ 200-300 ఖర్చు పెట్టే బదులు కనీసం ఒక 5 కాయలైనా తీసుకొని రండి. 5 కాయలు తీసుకొని నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని సింపుల్గా 1 అవర్లో కలుపుకోవచ్చండి మీరు ఆవకాయని. అంతేగాని బయట కొనుక్కొని అవి ఎలా చేస్తారో మీకు తెలీదు, ఏ విధంగా కలుపుతారో కూడా తెలీదు. నేను మొన్న ఈ మధ్య ఒక వీడియో చూసానండి. నిజంగా చెప్తున్నాను, ఆవకాయని వేరే లెవెల్లో కలుపుతున్నారు వాళ్ళు. నిజంగా చాలామంది చూసుంటే కనుక కామెంట్ చేయండి, ఆ వీడియో ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇది పెద్ద ముక్క పచ్చడి అనమాట. అంటే ఆవకాయ, మన Andra avakaya అనమాట. ప్రతి ఒక్కరికి ఆవకాయ అంటే చాలా చాలా ఇష్టము. పప్పు వేసుకొని ఆవకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. మరి అసలు టేస్ట్ని మనం అసలు వర్ణించలేము, అంత బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలండి. అలా ముక్కలు చిన్న చిన్న ముక్కలు, కొంతమందికి చిన్న ముక్కలు అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ముక్క పెద్దగా ఉంటే ఇష్టం ఉంటుంది. ఏ విధంగా అయినా చేసుకున్న ఆవకాయ అనేది బాగుంటుంది. ఇప్పుడు ముక్కలన్నిటిని తీసుకొని వెళ్ళి ఒక గంట సేపు మనము ఎండలో ఆరబెట్టినట్లయితే దానికి ఉన్న చెమ్మంతా పోయి పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. మీరు గమనించే ఉంటారు, మనం మామిడికాయని కట్ చేసినప్పుడు చెమ్మ చెమ్మగా మన చేతికి కూడా తగులుతుంది. ఆ చెమ్మ పోవాలంటే మనము ఒక గంట సేపు ఇలాగా మీరు ఎండలో ఆరబెట్టండి. ఇప్పుడు మనము ఎండలో ఆరబెట్టేసి మళ్ళీ కిందకి తీసుకొచ్చేసామండి. ఇప్పుడు వీటిని ఓ పక్కన ఒక క్లాత్లో పోసేసుకొని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, అక్కడ ఆరిపోయి నేను తీసుకొస్తాను. ఇప్పుడు చాలా డ్రైగా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఈ ముక్కలన్నీ కూడా ఇప్పుడు చాలా డ్రైగా అయిపోయినాయి. ఇప్పుడు 12 చెప్పాను కదా మీకు 12 కేజీల ముక్కలని. ఈ 12 కేజీల ముక్కలకి ఇప్పుడు మనం ఏమేమి వేసుకుంటామో ఇప్పుడు చూపిస్తాను మీకు. అయితే దీనికి మనము నేనైతే కొలత తీసుకుంటున్నాను. ఏ విధంగా తీసుకుంటున్నానంటే తవతో తీసుకుంటున్నానండి. మీకు చూడండి, తవ కనిపిస్తుంది కదా, నా చేతిలో బ్లాక్గా కనిపిస్తుంది. చాలామంది మాకు కొలతలు చెప్పండి, తవ్వ అంటే తెలియదండి అంటున్నారు. ఒక తవ్వ అంటే ఒక అర కేజీ అండి, హాఫ్ కేజీ. నేను చూపిస్తున్నది ఇది అర కేజీ ఆవు పిండి అనమాట. ఆవు పిండి ప్యాకెట్ అర కేజీ ప్యాకెట్ ఉంటుంది, కేజీ కూడా ప్యాకెట్ ఉంటుంది అనమాట. అర కేజీ ప్యాకెట్ వచ్చి 2 తవ్వలు అవుతుంది. అంటే మనకి ఆ తవ్వతో 2 అవుతుంది. ఇప్పుడు నేను మీకు ముక్కలన్నీ కొలిసి చూపిస్తానండి. అయితే నేను 3 గుంచాల ముక్కలు అని చెప్పాను కదా, 12 కేజీలు అని చెప్పాను కదా. దీంతో అంటే చూడండి, ఇది స్టీల్ దాంతో కొలిస్తే మనకి ఎన్ని వచ్చినాయో, ఒకటి వేసాను, ఇది రెండోది, తర్వాత మూడోది, నాలుగోది కూడా వేస్తున్నా ఇప్పుడు. ఇది నాలుగోదండి. నాలుగోది వేయగా ఇంకా సగం మిగిలిన, అంటే టోటల్ వచ్చి 5కు సమానం. అంటే నేను ఫస్ట్ 4 కూడా కొన్ని కొన్ని పైన ఎక్స్ట్రా వేసాను కదా, మొత్తము 5 అయినాయి అనమాట. దాంతో 5 డబ్బాలు అయినాయి. ఇప్పుడు నేను ఈ తవ్వ అని చెప్పాను కదా, ఈ తవ్వతో కొలత తీసుకుంటున్నాను. ఇప్పుడు మన 12 కేజీలకి సంబంధించిన దానికి ఎన్ని వేసుకోవాలో చెప్తున్నాను. 4 కేజీల ముక్కలకైతే కనుక 3 సార్ల కారం పడుతుంది. అంటే ఒక హాఫ్ కేజీ మరియు మళ్ళీ ఒక తవలో సగం హాఫ్, అంటే అది 3 సార్లు అవుతుందన్నమాట. సేమ్ కారం ఎంత తీసుకున్నామో మనము ఆవు పిండిని కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలండి. అంటే మనం ఎంతైతే తీసుకున్నామో, దేనితోనైతే కొలత తీసుకున్నామో దాంతోనే ఆవు పిండి తీసుకోవాలి. ఉప్పు అయితే మాత్రం తగ్గించుకోవాలి. మీరు ఇక్కడ నేను చూపిస్తున్న కొలత అంతా గుర్తుపెట్టుకుంటే ఈజీగా, చాలా ఈజీగా చేసేయచ్చు. ఉప్పుని ఎందుకు తగ్గించుకోవాలంటే ఉప్పు చాలా ఎక్కువ అనిపిస్తుందండి. దీంట్లో 3 వంతులు వేస్తే ఉప్పు 1.5 వేయండి, 1.5 వంతు వేయండి. మీకు అవసరమైతే ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే కనుక ఈ పచ్చడిని మనం ఈరోజు కలిపిన తర్వాత ఈ రోజు నుంచి మూడో రోజున పచ్చడిని మనం ఒకసారి తిరగబోస్తాం. ఆ రోజు మనకి సరిపోకపోతే పచ్చడిలో మనం ఉప్పు అనేది కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను ఆవు పిండి ఎన్ని వేసాను, అలాగే తర్వాత కారం ఎన్ని వేసానో చూసాను. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి. కారము ఆవుపిండి ఒకే క్వాంటిటీలో వేసాను, ఉప్పు మాత్రం తగ్గించాను. ఉప్పు తగ్గించుకుంటే మంచిదని తగ్గించాను. ఉప్పు ఎప్పుడైనా పచ్చడిలో కలుపుకోవచ్చు మనము. అలాగే బెల్లాన్ని కూడా ఎప్పుడైనా మనం కలుపుకోవచ్చు అండి. పుల్లగా ఉంది అనుకుంటే మనం బెల్లాన్ని కూడా అలాగే కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను ఉప్పునైతే చూస్తున్నారు కదా, ఫస్ట్ ఒకటి వేసాను, తర్వాత రెండోది వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోవచ్చు. మాకు ఉప్పు ఎక్కువ కావాలనుకుంటే సేమ్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. అలాగే ఉప్పు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఉప్పు మనకి ప్యాకెట్లో దొరికేస్తుందండి. అలాగే లేకపోతే మనము పెద్ద కళ్ళు ఉప్పు తీసుకొని దాన్ని ఎండలో ఆరబెట్టి దంచుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అదైతే ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. మాకైతే కొంచెం అవైలబుల్గా లేదు, దానివల్ల నేను ఇలా ప్యాకెట్స్లో తీసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఉప్పుని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఉప్పును కూడా వేసేసిన తర్వాత దీన్ని మనం చేత్తోనే కలుపుకోవాలి. మీరు గరిటతోని దాంతో దీంతో కలపడం కాదు, చేత్తో కలుపుకోవడం వల్ల ఏంటంటే ఉప్పులో ఎక్కడైనా సరే చిన్న చిన్నగా ఉండలు ఉంటే కనుక అవి చిదిగిపోతాయి అన్నమాట. మన చేత్తో చిదిపేయచ్చు. మొత్తము ఈ మూడు కలిపిన దాన్ని శుభ్రంగా చక్కగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అన్ని ఇంగ్రీడియంట్స్ సమానంగా కలుస్తాయి కాబట్టి ఆ ముక్కకు అన్నీ సమానంగా పడతాయి. ఇప్పుడు మనం ఇందులోకి వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవచ్చు. సగం వెల్లుల్లిపాయలని ఇప్పుడు వేసుకొని పచ్చడంతా కలిపేసిన తర్వాత మనము పైన సగం వెల్లుల్లిపాయలని వేయచ్చు అనమాట. ఇప్పుడైతే నేను సగం వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. దీనికి నేను తీసుకున్న వెల్లుల్లిపాయలు మినిమం కేజీన్నర వెల్లుల్లిపాయలు ఉంటాయండి. వెల్లుల్లిపాయని మనము తొక్క తీసుకొని వేసుకోవచ్చు, అలాగే తొక్కతో కూడా వేసుకోవచ్చు. తొక్కతో వేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. అలాగే మనం తినేటప్పుడు, పచ్చడి తినేటప్పుడు ఆ వెల్లుల్లిపాయని కూడా తింటే మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇప్పుడు మొత్తం నేను కలిపేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకి వేరుశనగ నూనె అవైలబుల్గా ఉంటే వేరుశనగ నూనె, లేదా ఇంకొక నూనె కూడా ఉంటుందండి, నువ్వుల నూనెతో కూడా పచ్చడి బాగా కలుపుకోవచ్చండి. అది కూడా చాలా రోజులు మనకు బాగుంటుంది, అలాగే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. 1 కేజీ వేరుశనగ నూనె ఒక గిన్నెలో పోసుకొని మనం ఇప్పుడు ఇంకొక దాంట్లో అంటే మనం దేంట్లో అయితే పచ్చడిని పెట్టాలనుకుంటున్నామో దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. నేనైతే ప్రెజెంట్ ఒక ప్లాస్టిక్ కంటైనర్లోనే పెడుతున్నానండి. ఎందుకంటే నేను మూడో రోజు జాడీలోకి ఎత్తుతాను. ఆ 3 రోజులు కూడా ప్లాస్టిక్ దాంట్లోనే ఉంటుంది. ఇప్పుడైతే నేను తీసుకున్న నూనెలో సగం ముక్కలు వేసుకొని ఆ ముక్కలు నూనెలో మునిగేదాకా కలిపిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆ కారము అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ ముక్కలని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చేస్తున్నాను కదా, ఇలా వేసుకోవడం ఏంటంటే నూనె పడుతుంది ముక్కలకి, అక్కడ కలిపిన మిశ్రమం కూడా పడుతుంది అనమాట. కారము, ఉప్పు, తర్వాత ఆవు పిండి ఇవన్నీ ముక్కకి చాలా చక్కగా పడుతుంది. ముక్కలన్నీ కూడా అంటే మీరు ఎన్ని ముక్కలైతే మనకి కలపగలమో అన్ని ముక్కలన్నిట్లు కూడా ఆ నూనెలో వేసుకొని ఈ కారంలో వేసుకోండి. ఈ కారంలో వేసుకున్న తర్వాత మీరు చేత్తోనే నేను కలుపుతున్నాను చూడండి, ఈ విధంగా కలపండి. చూడండి ఒకసారి ఇక్కడ మొత్తం అంతా ఆ మిశ్రమం అంతా ఆ ముక్కకి ఎలా పడుతుందో ఒకసారి చూడండి. మనము ఒక గిన్నెలో కలిపేసుకొని ముక్కలు వేసేసుకొని ఈ పదార్థాలన్నీ అన్నీ వేసేసుకొని కలిపేసుకోవచ్చు. కానీ అప్పుడు అంతా దానికి అంటుకోదన్నమాట. ఇలా కలిపితే చేత్తో కలిపేసి ఇలా చేస్తే ముక్కని దానికి ఆ మిశ్రమం అంతా బాగా పట్టుకొని పచ్చడి కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కంటైనర్లో నూనె వేసుకున్నాం కదా, ఈ ప్లాస్టిక్ కంటైనర్లో నేను కలిపిన మిశ్రమాన్ని అంతా వేసేస్తున్నాను. చూడండి, ఇది నేను ప్రతి సంవత్సరము చేసే ఆవకాయ పచ్చడి. ఇది మా అమ్మగారు నాకు నేర్పించారు. అదేవిధంగా నేను కూడా తయారు చేస్తున్నాను. మీకు కూడా ఈ పద్ధతి నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. లేదు అంటే మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా మీ పచ్చడిని పెట్టుకోండి. కేవలం ఇది మా ఇంట్లో ఎలా కలుపుతానో ఆ విధంగానే చూపిస్తున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే బాగా నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను కలిపేసి మొత్తం ఈ డబ్బాలో వేసేస్తున్నాను. ఈ డబ్బాలో వేసేసిన తర్వాత 3 డేస్ నేను ఆ డబ్బాలో అలా ఉంచుతానండి. కానీ రోజు మనం ఒకసారి పచ్చడిని గరిటతో అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే పచ్చడిని అట్లా వదిలేసామనుకోండి పైన బూజులా పడుతుందండి పచ్చడి, దానివల్ల పచ్చడి అనేది పోతుందన్నమాట. మనం ఎప్పుడైతే ముక్కని అటు ఇటు ఇటు అటు తిప్పుతామో అప్పుడు కిందన్న నూనె పైకి రావడము, పైన ముక్కలేమో కిందలోకి వెళ్ళడం వల్ల పచ్చడి అనేది నూనె పట్టుకొని చాలా రోజులు అనేది నిలువ ఉంటుంది. మనకి ఎప్పుడు పచ్చడి నిలువ ఉండాలంటే కలిపే విధానంలో కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. రెండోది, నూనెని ముక్క కింద ఎంత ములిగేదాకా చూసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ముక్క చూపిస్తున్నాను చూడండి, ముక్కకి ఎలా పడుతుందని చెప్తున్నాను అనమాట. నా పచ్చడి అయితే ఇంకా అయిపోవచ్చిందండి. చూస్తున్నారు కదా, పచ్చడి అంతా కూడా బకెట్లోకి ఎత్తేస్తున్నాను ఇప్పుడు నేను.
ఇప్పుడు ముక్కలన్నిటిని కూడా కలిపేసామండి. కలిపేసి బకెట్లో వేసేసాం కదా. ఇప్పుడు దీన్ని మనము ఎలా ఉంటే అలా పెట్టేయకూడదు. దాన్ని చక్కగా చేత్తో అదమాలన్నమాట. ముందుకి అలాగా కిందకు వచ్చేలాగా అదమాలి. అన్నీ సమానంగా ఉండేటట్లు మనము అదుముకోవాలన్నమాట. ఇప్పుడైతే మనము ఇందులో నూనె అనేది పోయకూడదు. 3 రోజుల తర్వాత పచ్చడిని తిరగబోసేటప్పుడు నూనె అనేది పోసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక సగం ఉల్లిపాయలు అయితే కలిపేమో, ఉన్న సగాన్ని మనము ఈ పచ్చడి పైన వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టేసుకోవడం అండి. చూస్తున్నారు కదా, ఇలా మూత పెట్టేసుకున్న 3 డేస్ అట్లా ఉంచండి. మీరు మా రోజు చూస్తారు కదా, మీరు పచ్చడిని రోజుకి కలుపుతూ ఉండండి. ఒకసారి మీకు బూజు పడుతుందని చెప్పాను కదండి, కలుపుతూ ఉండండి. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, మనకి ముక్కలు కట్ చేసేటప్పుడు కొన్ని ముక్కలు చిదులమైపోతాయని చెప్పాను కదండి. అలాంటి ముక్కలే ఇక్కడ చిదులు అయిపోయినాయండి కొన్ని. వాటినే ఆ లాస్ట్గా మిగిలిన కారం ఉంది కదా, ఆ కారంలో కలిపేసి దాన్ని కూడా పచ్చడిలా కలిపేసి అనమాట. ఎందుకంటే మనము జాడీలోది రోజు తీసుకొని తినాలనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇది కలిపాం కదండి, ఇది డైరెక్ట్గా ఇప్పుడే సాయంత్రమే తినేయచ్చు. ఎందుకంటే ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేస్తానమాట. మనం మొదటి వీడియోలో జీడావకే కట్ చేస్తాను కదా, చిన్న ముక్కలు ఆ విధంగానే కట్ చేశాను. సేమ్ అదే ప్రాసెస్లో ఈ ముక్కలను ఆ కారంలోనే కలిపేసి మనం ఒక డబ్బాలోని కొంచెం నూనె వేసేసుకొని పెట్టేసుకున్నామంటే ఈవినింగే తినేయచ్చు అనమాట. ఇప్పుడైతే మన పచ్చడి అయితే అయిపోయింది. మరి 3 డేస్ ఉన్న తర్వాత మనం పచ్చడిని చూడాలి కదా, పచ్చడిని 3 డేస్ తర్వాత చూద్దాం. ఇప్పుడైతే ఈ పచ్చడి ఎలా కలుపుతున్నామో, ఈ పచ్చడి ఎలా ఉందో కూడా చూసేద్దాం. మరి ఎప్పుడు కూడా మీరు పచ్చడిని చేయి పెట్టకూడదు, గరిటతోనే చేయాలి అంటే గరిటతో అంతా అవదండి, చేతితో మనం కలపాలి. అది కూడా మన చెయ్యి నీట్గా ఉంటే పచ్చడి అనేది ఎన్ని రోజులైనా పోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ పచ్చడిని 3 డేస్ అయిపోయింది. 3 డేస్ తర్వాత మళ్ళీ పచ్చడిని ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను. ఒకసారి చూడండి, పచ్చడి అయితే ఓపెన్ చేసి ఇందులో తిరగబోస్తాను అనమాట. చూడండి పచ్చడి మన ఫస్ట్ డే మనం పెట్టిన ఫస్ట్ డే ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంటే 3 డేస్ మనం కదుపుతున్నాం కదా, గరిటె పెట్టి నేను కిందకి మీదకి చేస్తున్నాను. దానివల్ల మనం నూనె అయితే ఆ ముక్కలు కలిపిన నూనె మాత్రమే ఇందులో వేసాము. చూస్తున్నారు కదా నూనె ఎలా పైకి తేలిందో. దీన్ని ఇప్పుడు ఏం చేస్తామంటే మనము పక్కనున్న బకెట్లోకి తిరగబోసేసుకోవాలన్నమాట.
తిరగబోసేసుకొని ఇప్పుడు నేనైతే ఇందులో బెల్లం కూడా కలుపుతానండి. నేను ఇందులో ఒక కేజీ బెల్లం తీసుకున్నాను. కేజీ బెల్లానికి ఒక హాఫ్ కేజీ బెల్లం కలిపాను అనమాట. అంటే మళ్ళీ మనకి కావాల్సి వచ్చినప్పుడు బెల్లం కలుపుకుందామని. చూడండి పచ్చడి చూడండి, అసలు ఆ రంగు ఆ ముక్క చూడండి ఎంత బాగుందో. చూడండి ఓట ఎలా వచ్చింది చూసారు కదా. మనం ముక్క ఎండబెట్టినా సరే లాస్ట్లో కొంచెం గ్రేవీ అనేది చూడండి ఎలా వస్తుందో. అది ప్రతి ఆవకాయకి ఇలానే ఉంటుందండి, ఇలా వస్తుంది. 3 రోజుల తర్వాత మనం అలా ఎండలో పెట్టుకుంటే మాత్రం పచ్చడి సంవత్సరం అంతా ముక్క అనేది మెత్తబడకుండా గట్టిగా చక్కగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒకసారి గరిటతో అటు ఇటు బాగా కలిపియాలి, కిందకి మీదకి. అంటే ఎక్కడైనా సరే కారం కలవకపోయినా ఏదైనా సరే మొత్తం మిక్స్ అయిపోద్ది ఇప్పుడు మొత్తం అంతా. ఇప్పుడు మనం మిక్స్ అయిన దాంట్లోకి చెప్పాను కదండి బెల్లం కలుపుకోవాలని. ఇక్కడ నేను ఈ బెల్లాన్ని ఏం చేశానంటే కోరేసి ఆరబెట్టాను అనమాట ఎండలో. దానివల్ల బాగా గట్టిగా ఆరిపోయింది, అందుకే స్పూన్తో తీస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇందుకు ఈ పచ్చడిలో కలిపేసుకుంటాం అన్నమాట. ఈ పచ్చడిలో బెల్లాన్ని కలిపేసుకొని తర్వాత గరిటతో కూడా దీన్ని కలిపేయాలి, బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఇప్పుడు పచ్చడి అయితే ఎప్పుడైతే పచ్చడి ఇలాగా మగ్గిపోద్దో ఇంకా ఆ టైంలో మన చేతినైతే పెట్టకూడదండి. ఇప్పుడు గరిటెని పెట్టుకోవాలి. మనం ముందు కలిపేటప్పుడైతే చేతిని పెట్టుకుంటాం, ఇప్పుడైతే అసలు చెయ్యి పెట్టకూడదండి. చెయ్యి పెట్టామంటే మన పచ్చడి అంతా పాడైపోతుంది. ఇప్పుడు మనం చెయ్యి అనేది తగలకూడదు. ఇంకా పచ్చడి 3 రోజులు మగ్గిపోయిన తర్వాత మనం చెయ్యి అనేది ఇంకా పెట్టకూడదు. మన చేతిలోంచి నీరు అనేది అందులోకి వెళ్ళడం వల్ల పచ్చడి అంతా పాడైపోతుంది. ఇప్పుడైతే మనము పచ్చడిని ఇలా శుభ్రంగా చక్కగా ఒక గరిటె తీసుకొని మొత్తం కిందకే మీదకి కలిపేయండి. మొత్తం అంతా కలిపేయండి. కలపడం వల్ల ఏంటంటే పచ్చడి అడిగిన ఏమన్నా కారం సరిగా అంటకపోయినా పైన ఏమైనా కారం ఉన్నా సరే కిందకే మీదకి అవ్వడం వల్ల పచ్చడి అయితే బాగుంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని ఒక 1 అవర్ పాటు ఎండలో పెడతాను. మీరు మర్చిపోకండి, ఆవకాయ పచ్చడి పెట్టిన తర్వాత కంపల్సరిగా మూడో రోజున ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుంటే చాలా మంచిది. చాలామంది అడిగి చూడండి, కావాలంటే ఎవరైనా చెప్తారు ఎండలో పెట్టడం. ఇప్పుడైతే నేను ఎండలో పెట్టేశానండి. 1 అవర్ ఎండలో పెట్టేశాను. 1 అవర్ తర్వాత మళ్ళీ నేను ఇందులోంచి తీసుకొని ఇప్పుడు జాడీలోకి ఎత్తుతానండి. ఈ జాడీ కరెక్ట్గా 3 కొంచాలు పడుతుందండి, అంటే 12 కేజీలు పట్టేస్తుంది. అయితే మనము ఇందులోకి ఆ పౌడర్లన్నీ కలిపాం కదా, దానివల్ల కొంచెము ఎక్కువైపోయింది అనమాట. ఇప్పుడు దీని అంతా నేను నూనె వేసుకుంటున్నాను. ఫస్ట్ జాడీలో ఫస్ట్ మీరు నూనె వేసుకోండి. అలా కింద జాడీలో నూనె ఉండాలన్నమాట. మీకు ఎప్పుడు చెప్పాను కదా, ముక్కంతా ఆయిల్లోనే ఉండాలండి. నూనెంతా పైకి ఉండాలి, ముక్కంతా కిందకు ఉండాలి. పైన అసలు ముక్క ఎలా ఉండాలంటే స్నానం చేస్తున్నట్టు ఉండాలి. ఆ ముక్క అసలు పైకి రావడానికి ఉండకూడదు అనమాట. అలా ఉంటేనే మనకు బాగుంటుంది. అలాగే పచ్చడి మనం ఎప్పుడైతే ఈ జాడీలో పెట్టుకుంటామో, పెట్టుకున్న తర్వాత ఆ లోపల చుట్టూరా కూడా చక్కగా ఫ్లాట్గా చేసుకోండి. ఎందుకంటే ఒక ముక్క పైకి ఒక ముక్క కిందకి ఉండడం వల్ల ఏంటంటే పచ్చడి పాడవడానికి వీలవుతుంది అనమాట. అప్పుడు తర్వాత ఏం చేస్తారంటే జాడీని శుభ్రంగా మనం ఎత్తేటప్పుడే కొంచెం అంచులు కంటుకుంటుంది, దాన్ని శుభ్రంగా తుడిచేసుకొని నూనె అనేది దాని నిండా పోసేసుకోండి. చూడండి ఇప్పుడు నేను ఎలా పోస్తున్నాను నూనె. మీకు వీడియోలు ఎంత అనిపించవచ్చు కదండి, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చూపించాను, ఒకసారి చూసి ట్రై చేయండి. ఇప్పుడైతే పచ్చడి అయిపోయింది. దీనికి మనము ఒక క్లాత్ కట్టుకోవాలి. నా దగ్గర అయితే వైట్ క్లాత్కి అవైలబుల్లో లేదు, అలాగే కాబట్టి నేను వేరే క్లాత్ తీసుకున్నాను. వైట్ క్లాత్ కడతారండి యాక్చువల్గా చాలామంది వైట్ క్లాత్ కడతారు. ఏ క్లాత్ అయినా కట్టుకోవచ్చు, ఎందుకంటే ఇంకా అది ఇప్పకుండా ఉండడం కోసం, గాలి చొరబడకుండా ఉండడం కోసమే ఈ క్లాత్ అనేది కడతారు. నా చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చానండి. మా అమ్మమ్మ, మా తాతమ్మ వీళ్ళందరూ కూడా పచ్చళ్ళు చక్కగా పెట్టేవారు. నేను మా అమ్మగారిని కూడా చూసి నేర్చుకున్నాను. మరి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.